హలో అండి, welcome back to Lasya Harshi YouTube channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఈరోజు నేనైతే పచ్చజొన్నల గడక ఎలా చేయాలో చూపిస్తాను. నేను పచ్చజొన్నలు తీసుకొని గడక పట్టించేదాన్ని. అలా పట్టిస్తే ఏమవుతుందంటే మొత్తం పిండే ఎక్కువగా వస్తుంది, సగం కంటే పిండి ఎక్కువగా వస్తుంది. రవ్వ అదే జొన్న గట్క అంటాం కదా, అది తక్కువగా వస్తుందనేసి నేను ఇలా హాఫ్ కేజీ ప్యాకెట్స్ ఉంటే హాఫ్ కేజీ ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చాను. సమ్మర్ వచ్చిందంటే మేమైతే ఇలా గడక, రాగి జావ ఇలా చేసుకుంటూ ఉంటాము. ఇప్పుడు నేనైతే పిల్లల కోసము వంట అయితే చేస్తున్నాను. ఒక స్టవ్ పైన రైస్, ఒక స్టవ్ పైన కర్రీ, ఇంకొక స్టవ్ పైన పాలు, ఇంకొక స్టవ్ అయితే ఖాళీగా ఉంది, దానిపైన గడక అయితే పెడతాను. నేను నైటే క్యాబేజీ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. క్యాబేజీ ఫ్రై అయితే చేస్తున్నాను. కర్రీ అయితే మా పిల్లలు తినరండి, ఫ్రై అయితే చేస్తున్నా. పోపు అయితే మనకి ఫ్రై అయిపోయింది. పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని క్యాబేజీ వేసుకోవడమే. క్యాబేజీ వేసుకున్న తర్వాత చాలాసేపటికి క్యాబేజీ ఫ్రై అవ్వడానికి అయితే టైం అయితే పడుతుంది. ఇలా క్యాబేజీ పొయ్యి మీద పెట్టేసి నేను గట్క అయితే చూపిస్తాను. ఇప్పుడు నేను ఒక గ్లాసు గడకనైతే తీసుకుంటున్నాను. దీంట్లో ఏమన్నా పొట్టు ఉంటుందనేసి ఒకసారి మంచిగా వాష్ చేసి అయితే తీసుకోవాలి.
ఈ జొన్న గడకని వెనకట ప్రతి ఒక్కరు తినేవాళ్ళు. అది తినడం వల్ల అప్పటి వాళ్ళు చాలా గట్టిగా అయితే ఉన్నారు. ఇది షుగర్ పేషెంట్స్కి షుగర్ని అయితే కంట్రోల్లో ఉంచుతుంది ఈ జొన్న గడక, జొన్న రొట్టెలు తినడం వల్ల. అలాగే బరువును కూడా తగ్గిస్తుంది, జీర్ణ వ్యవస్థ, గుండెకు మేలైతే చేస్తుంది. దీంట్లో చాలా vitamins, iron, fibre, zinc, magnesium, copper, calcium vitamins అన్నీ ఉంటాయి. కొంచెము మనకి పచ్చజొన్నలు కదండి, చేదుగా అనిపిస్తుంది, కానీ హెల్త్కి అయితే చాలా మంచిది. ఒక గ్లాస్ గట్కకి మూడు గ్లాసుల వాటర్ అయితే వేసుకొని మనం స్టవ్ పైన పెట్టుకొని ఉడికించుకోవాలి. మంట అయితే సిమ్లోనే పెట్టుకోవాలి. మూత పెట్టినట్టయితే ఇలా పొంగొస్తుంది. పొంగొచ్చిన వెంటనే మూత అయితే పక్కకు పెట్టేసి మనం స్పూన్తో కలుపుతూ ఉండాలి. ఇలా మనం మూత తీసిన తర్వాత గడక అయితే ఉడుకుతుంది. కలుపుతూ ఉంటూ దీన్ని కొంచెం దగ్గర పడిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి.
ఎందుకు అంటే మనం కర్రీలో కలుపుకున్నప్పుడు చాలా చప్పగా అనిపిస్తుంది. మనం పెరు పెరుగులో వేసుకుంటే పెరుగులో ఎలాగూ సాల్ట్ వేసుకుంటాం కదా, సరిపోతుంది. కానీ కర్రీస్తో తిన్నప్పుడు చప్పగా ఉంటుంది కాబట్టి కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. ఈ గడక మంచిగా ఉడకడానికి అయితే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కంపల్సరీ పడుతుందండి. సాల్ట్ వేసి కలుపుకొని మూత పెట్టుకున్న తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే గడకని సిమ్లోనే ఉడికించుకోవాలి. మనకి గడక అయితే మంచిగా రెడీ అయిపోయింది, మంచిగా ఉడికిపోయింది కూడా. ఇలా కొంచెం లూజ్గా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నట్టయితే మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం తినేసరికి గడక ఇంకా గట్టిగా అవుతుంది. ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకి హెల్త్కు ఏదైతే మంచిదో అది ఎవ్వరూ ఇష్టంగా తినరు. కానీ మెల్లమెల్లిగా మా పిల్లలకైతే కొంచెం కొంచెం అలవాటు అయితే చేశాము. ఈ జొన్న గడకలోకి నేనైతే నైట్ పెరుగైతే తోడు పెట్టాను. పెరుగు మంచిగా తోడుకుంది. మనకి ఒక స్టవ్ పైన రైస్, ఒక స్టవ్ పైన కర్రీ, ఒక స్టవ్ పైన గడక, ఒక స్టవ్ పైన పాలు అయితే పెట్టాను. ఇలా నాకు నాలుగు పొయ్యిలు ఉండడం వల్ల వంట అయితే కొంచెం తొందరగా అవుతుంది. రెండు స్టవ్ రెండు పొయ్యిలు ఉన్నప్పుడు కొంచెం ఇబ్బందిగా అయ్యేది. ఇది తీసుకున్నప్పటి నుంచి నాకైతే కొంచెం ఈజీగా అవుతుంది. మా పాపకి స్కూల్కి అయితే టైం అవుతుందనేసి నేను కొంచెం వేడిగా ఉన్నప్పుడే గడకనైతే కలుపుతున్నాను, తను తాగేసి వెళ్తుందని. ఇది ఈ గడక తాగి వెళ్ళడం వల్ల కడుపులో చల్లగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది అని రోజు కొంచెం అయితే వాళ్ళకి కలిపి ఇస్తాను నేను. ఒకరోజు గడక, ఒకరోజు రాగి జావా, ఇలా ఏది కావాలంటే అది మార్నింగ్ అయితే చేసిస్తాను. ఇలా కలుపుకొని మనిషి కొంచెం తాగుతాం మేమైతే. దీంట్లో పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని కూడా తాగొచ్చు. మా పాప పచ్చిమిర్చి తినదు అనేసి నేనైతే ఓన్లీ తనకు ఆనియన్సే వేశాను. ఇలా కలిపి ఇచ్చాను, తనైతే తాగి స్కూల్కి అయితే వెళ్ళింది. మా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.